హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను మీకోసం సపోటాతో icecream ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని సపోటా పళ్ళు అందులో వేసుకుని బాగా వాష్ చేసుకోవాలి. బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులో సపోటా పండు పై స్కిన్ తీసుకుని అందులో వేసుకోవాలి. ఒక డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. టూ స్పూన్స్ హనీ వేసుకోవాలి. మీరు కావాలంటే షుగర్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ తరువాత కొన్ని జీడిపప్పులు కట్ చేసుకుని అందులో వేసుకోవాలి. వేసుకుని కొన్ని పాలు యాడ్ చేసుకోవాలి. పాలు వేసి మూత పెట్టుకుని మిక్సీ కొట్టుకోవాలి. Mixing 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 mixing. ఆ తరువాత icecream బౌల్స్ తీసుకుని మనం మిక్సీ కొట్టిన సపోటా జ్యూస్ని అందులో వేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు కావాలంటే ఇలా జ్యూస్లో కూడా తాగొచ్చు ఫ్రెండ్స్, టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకుని కొన్ని డ్రై ఫ్రూట్స్ అందులో వేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఒక నైట్ అంతా ఉంచాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా, ఎంతో టేస్టీగా, ఎంతో హెల్తీగా ఉండే సపోటా icecream రెడీ. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Do follow for more videos. Thank you friends.